Hi friends, welcome to my channel. నిన్నైతే మాకు గుజరాత్లో హోలీ సెలబ్రేషన్స్ ఎలా జరిగాయి ఏంటి అనేది ఫుల్ వీడియో అయితే నా ఛానల్లో అయితే ఈరోజు అయితే పెడుతున్నానండి. చూస్తున్నారు కదా, మా పాప మా బాబు అండి హోలీ అయితే ఆడుకుంటున్నారు. వీళ్ళిద్దరూ మా పాప మా బాబు అండి. చూడండి, బాయ్ చెప్తున్నారు. ఇక ఇప్పుడు మా ఏరియాలో ఎలా చేసుకున్నాం సెలబ్రేషన్స్ అనేది అయితే పెడుతున్నానండి. ఫుల్ వీడియో ఎండింగ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది, మిస్ కాకండి. అందరికీ తెలిసిన విషయమే, గుజరాత్లో అయితే చాలా బాగా చేసుకుంటారు హోలీ సెలబ్రేషన్స్ అయితే. చూడండి, వీళ్ళందరూ కలర్స్ అయితే రాసుకొని వచ్చి హాయ్ అయితే చెప్తున్నారు చూసారా. మాకు కూడా అట్లాగే కలర్స్ అయితే రాసేసారు. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇట్లా హోలీ అయితే సెలబ్రేషన్స్ చేసుకున్నామండి. చాలా బాగుంటుంది. మా పక్కింటి పాప చూడండి ఎంత క్యూట్గా ఉందో కదా, డ్యాన్స్ వేస్తుంది. హోలీ టైంలో అందరం బయటకు వచ్చాం కదా, ఆ టైంలో డ్యాన్స్ అయితే వేస్తుంది క్యూట్గా. చూస్తున్నారు కదా, ఇట్లా అయితే డ్యాన్సులు అవి వేసుకొని కలర్స్ రాసుకొని చాలా చాలా బాగా అయితే సెలబ్రేట్ చేసుకున్నామండి హోలీ. నార్మల్గానే ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే, గుజరాత్లో బాగా చేసుకుంటారు హోలీ అనేది. టూ డేస్ జరుగుతుంది. ముందు రోజు హోలీకా దహన్ జరుగుతుంది, తర్వాత రోజు ఇట్లా అయితే కలర్స్ వేసుకొని డ్యాన్సులు అయితే వేసి సెలబ్రేషన్ అయితే చేసుకుంటారు. అందరికీ తెలిసిన విషయమే అండి. చూడండి, చాలా చాలా బాగుంటుంది వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఇట్లయితే డ్యాన్సులు వేసి మేమైతే చాలా బాగా సెలబ్రేషన్ చేసుకున్నామండి. ఇక వీళ్ళైతే చూడండి ఏ వజన కలర్స్ అయితే రాసుకున్నారో. ఇక మార్నింగ్ ఎయిట్ నుంచి స్టార్ట్ చేస్తారండి హోలీ, నైట్ వరకు టెన్ వరకు ఇట్లా సెలబ్రేషన్స్ చేసుకుంటూనే ఉన్నారు. గ్యాప్ అనేది లేకుండా. వీళ్ళకైతే ఎంత ఎనర్జీ చూసారా. హోలీ అనేసరికి ఇక ఇళ్ళల్లో అయితే ఎవరు ఉండరండి. ఈరోజు వంట కూడా ఎవరు చేసుకోరు, ఇంకా వంట చేసే టైం కూడా ఉండదు. ఒక్కసారి ఆలోచించండి, పొద్దున్న నుంచి సాయంత్రం వరకు హోలీ సెలబ్రేషన్స్లో ఉంటే ఎవరు చేస్తారు చూడండి. తర్వాత అయితే మా పాప స్కూల్లో ఇట్లయితే హోలీ జరిగిందండి. ఈ స్కూల్ కూడా గుజరాత్లోనండి మా పాప స్కూలు. చూసారా, చాలా బాగా సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటున్నారు పిల్లలందరూ. ఇదంతా మా పాప స్కూల్ అండి, డిహెచ్పి ఇంగ్లీష్ స్కూల్ గుజరాత్. ఇదంతా గ్రౌండ్ అండి. ఇటు పైన అయితే స్కూల్ అండి, స్కూల్ పక్కన ఇదంతా గ్రౌండ్ అండి. చూడండి ఎంత బాగా సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారో. ఇలాగా మేమైతే టూ డేస్ ఎంజాయ్ చేసామండి హోలీకి సెలబ్రేషన్స్ అయితే చేసుకొని. మన వైపు ఆంధ్రాలో తెలంగాణలో ఎట్లా చేసుకున్నారు ఏంటి హోలీ అనేది అయితే కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. ఇక మా పాప అయితే కలర్స్ చూసారా ఏ వజాన వేసుకొని వచ్చిందో. వాళ్ళ తమ్ముడికైతే రాయడానికి వచ్చింది, వాడికైతే ఎక్కువ ఇష్టం ఉండదు, చిన్న బాబు కాబట్టి వాడు ఎక్కువ ఆడుకోడండి కలర్స్ అయితే వాటితో. ఇక మా పాప అయితే ఆగదు, టూ అవర్స్ నాన్ స్టాప్గా ఎంజాయ్ చేసింది స్కూల్లో అట్లాగా కలర్స్ అలా రాసుకుంటూ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నాకైతే సపోర్ట్ చేయండి. Thank you for watching అండి. Bye bye.
Video.
लाई लाई आजा आजा।
ખુશી કોઈ હોતી જ નહીં.
अरे वो कौन है कौन है कौन है कौन है है कौन ये सब है कौन?
हाँ मम्मा मम्मा।
वीडियो बना दी।
हाय बोलो।
Hi, happy Holi.
Happy Holi.